ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా కొద్ది గంటలే మిగిలి ఉన్నాయి. మీనరాశి వారి జీవితంలో జరగబోయే అరుదైన మార్పులు. ఆగస్టు నెల మొదటి వారంలో ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చబోతుంది. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఇంకా కొద్ది గంటల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరిది. రాశి చక్రంలో మీనరాశి 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అయితే కనిపిస్తోంది. మీరు కోరిన జీవితం మీకు లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణమే మీకు కనిపిస్తోంది. ఈ రాశి వారికి సాధారణంగా మంచి ఫలితాలు అనేవి మనం ఆశించవచ్చండి. వ్యాపారంలో విజయం, అధిక ఉత్పాదకత మరియు పూర్వీకుల ఆస్తి నుండి కూడా లాభాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ మీ జీవితాన్ని అయితే మార్చబోతోందండి. ఆ స్త్రీని మాత్రం మీరు అసలు వదిలిపెట్టకూడదు. ఆ స్త్రీ కారణం మీకు అపర కుబేర యోగం పట్టబోతోంది. శని సాడేసతి రెండవ దశ ప్రారంభం కావడం చేత కొన్ని కష్టాలు కూడా మీ జీవితంలో ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కానీ రాహు నిష్క్రమణతో కొన్ని సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం కూడా ఉంటుంది. 2025 మీనరాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి మరియు పూర్వీకుల ఆస్తి నుండి కూడా మీకు ఆదాయం సమకూరవచ్చు. అయితే శ్రీ విశ్వవసనామ సంవత్సరం ఆర్థికంగా కొంత అస్థిరత అయితే ఉండవచ్చు. వృత్తిపరంగా విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయండి. మరియు అపారమైన లాభాలు పొందే అవకాశం కూడా ఉంటాయి. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం ముఖ్యం. కుటుంబ జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. శని రాహు ప్రభావంతో మీనరాశి వారికి 2025లో శని సాడేసతి రెండవ దశ ప్రారంభం కాబోతుంది. ఇది కొంతవరకు కూడా సవాళ్లనైతే సూచిస్తుంది. అయితే రాహు నిష్క్రమణ వలన కొన్ని సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం అయితే ఉంటుంది. శ్రీ విశ్వవసనామ సంవత్సరం ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత అస్థిరత, వృత్తిపరంగా సవాళ్లు ఎదురైనప్పటికీ ఆగస్టు, సెప్టెంబరు నెలల్లో శుభ ఫలితాలు పొందే అవకాశాలు అయితే పూర్తిగా ఉంటాయండి. శ్రీ విశ్వవసనామ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా కూడా ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది రాహు నుండి విముక్తి కలుగుతుంది. శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కెరియర్ పరంగా వీరికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఉద్యోగం మారేందుకు కూడా మీరు ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నవారికి పని పరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుందండి. ఆర్థిక పరంగా ఈ కొత్త ఏడాది సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం వలన డబ్బు విషయంలో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. బుధుడు 10వ స్థానంలో ఉండే సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీరు పురోగతిని సాధిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగిసింది. శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోయింది. దీంతో మీకు శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము చేత కాదు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరు ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రమే తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి.
వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరమండి. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలవారుగా ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. చూస్తారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.